మా అత్తయ్య నా పరిస్థితిని ఆసరాగా తీసుకుని తన తమ్ముడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని చూస్తుంది.
ఈ పది లక్షల చెక్కు కావేరి కుటుంబానికి అందచేయి.
మీ బాధ నాకు అర్థమైంది సార్, కానీ వాళ్ళు ఈ డబ్బు తీసుకోరేమో.
ఏదో నానాగడ్డి తిని సాక్ష్యాలన్నీ మార్చేశాను. మీ వాడు ఇంకెక్కడే ఉన్నాడనుకో, ఏదో కొత్త సాక్ష్యాన్ని సృష్టించి ఆ రాజేశ్వరి మళ్ళీ కేసును బయటికి లాగుతుంది.
సర్లేండి, నేను రవిని వేరే ఊరు పంపించి ఏర్పాటు చేస్తాను.
గంగాధరం గారు దీన్ని నీ చెల్లెల జీవితానికి పరిహారంగా ఇవ్వలేదు, తన కొడుకు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇచ్చారు.
ఒరే రవి, ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
మళ్ళీ ఇంకో అమ్మాయిని వలలో పడేసుకోవాలని ఆలోచిస్తున్నట్టున్నాడు.
ఒరే చంద్ర, నువ్వు కాస్త ఆగు. రవి, కొన్నాళ్ళు నువ్వు సిటీ వదిలిపెట్టి వెళ్ళిపో.
నో. అవును, ఆ రాజీ ఏదో చేస్తుందని భయపడి సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలా నేను?
లేదు, ఇక్కడే కూర్చో, బాగా తిరుగు, తప్పులు చేయి, దొరికిపో. ఒరే ఒరేయ్, నీ అదృష్టంరా ఈ హత్య కేసు నుంచి బయటపడడం, నీ అదృష్టంరా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోరా.
రై, మెల్లగా మాట్లాడు. ఒరే రవి, వీడి మాటలేం పట్టించుకోకు. ఆ ఎస్ఐ చెప్పినట్టు నువ్వు ఇంకా ఈ కేసు నుండి బయటపడలేదనిపిస్తుందిరా.
ఈ విషయం నాకు అర్థమవుతుంది, కానీ మళ్ళీ ఆ రాజీ మన జోలికి రాకుండా చంపేస్తే మంచిదనిపిస్తుంది.
కొట్టానంటేనా ఏంట్రా? ఒక్కసారి నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఎంత దిగజారిపోతున్నావో. అడ్డొచ్చిన వాళ్ళందరినీ ఇలా చంపుకుంటూ పోతావా?
చంద్ర.
అన్నయ్య ప్లీజ్, ఇన్నాళ్ళు జరిగింది చాలు, నాన్నగారిని హింస పెట్టింది చాలు.
సరే, బాధపడకు. ఇప్పుడేం చేద్దామంటావు?
ఎంతో గొప్పగా ఉండాల్సిన మన ఇంటిని దెయ్యాల కొంపలా మార్చాం. ఇప్పుడు మనం ఎంత మంచిగా ఉన్నా ఈ ఇల్లు బాగుపడదు. నాన్నగారిని ప్రశాంతంగా ఉండనివ్వలేం, ఎందుకంటే ఆయన మనల్ని నమ్మరు కాబట్టి.
సరే సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఒరే రవి, మేము నాన్నగారి దగ్గరికి వెళ్తాం.
వెళ్ళి
నేను చెప్పేది జాగ్రత్తగా విను, సరేనా?
నాన్నగారు, మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏమిటది?
అదే నాన్నగారు, మన రవి గురించి.
వద్దు, నేను మిమ్మల్ని ఏమీ అడగను, మీరు నన్ను ఏమీ అడగవద్దు. జీవితాంతం వాడితో మాట్లాడకుండా ఉంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
నాన్నగారు, ఈ ఒక్క తప్పుకి వాణ్ణి క్షమించండి.
మిమ్మల్ని క్షమించేంత గొప్పవాణ్ణి కాదురా నేను.
ఇంకెప్పుడూ అలా జరగదు, వాణ్ణి నమ్మండి.
వద్దురా, నా నమ్మకం మీద నాకే నమ్మకం పోయింది. నావన్నీ అత్యాశలురా. నా కొడుకులు మారరు, ఇంకా చెడిపోతారు. హత్యలు, దారిదోపిడీలు కూడా చేస్తారు.
నాన్నగారు, మీ ప్రతి మాటలో నిజం ఉంది, నేను కాదంటం లేదు. కానీ ఇక నుండి పరిస్థితులు మారిపోతాయనే నమ్మకం నాకుంది. నాన్నగారు, నేను ఒక మాట చెప్తాను, వింటారా?
ఏమిటది?
రవిని.
ఆ రవిని సన్మానించమంటావా?
కాదు నాన్నగారు, మన వైజాగ్ బ్రాంచ్కి కానీ గుంటూరు బ్రాంచ్కి కానీ కొన్ని రోజులు పంపిద్దాం. అక్కడ బిజినెస్ చూసుకుంటాడు.
ఏ, అక్కడి వాళ్ళు ప్రశాంతంగా ఉండటం నీకు ఇష్టం లేదా?
తమ్ముడు తప్పు చేశాడని వాణ్ణి అసహించుకోవడం కాదు, ఆదరించండి.
అప్పటికీ మార్పు రాకపోతే మీ ఇష్టం. పైగా వాడు బిజినెస్లో తెలివిగానే మసులుకుంటున్నాడు కదా.
లాభాలు కూడా బాగానే వస్తున్నాయి కదా, ఒక్కసారి ఆలోచించండి నాన్నగారు.
ఎంతైనా మేము మీ కొడుకులం. సరే అనండి నాన్నగారు.
అలాగే, రవికిది ఆఖరి అవకాశం. వైజాగ్ బ్రాంచ్లో ఛార్జ్ తీసుకోమనండి. కానీ అక్కడ ఏదైనా పొరపాటు జరిగిందో వదిలేది లేదు. జ్ఞాపకం పెట్టుకోండి.
<laughs>
హలో,
శ్రీనివాసరావు గారు ఉన్నారా?
ఎవరు మీరు?
మీరు
నా పేరు అంజలి.
అంజలి? అమ్మా అంజలి, నువ్వేనా మాట్లాడుతుంది? నేనురా అమ్మని, మీ అమ్మని.
ఎప్పుడో చిన్నప్పుడు విన్న గొంతు కదా, పోల్చుకోలేదు. అయినా నేను మర్చిపోదాం అనుకున్న మనిషిని పోల్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. పెట్టే ఫోను.
అంజలి, ఫోన్ పెట్టేద్దమ్మా, కాసేపు మాట్లాడు.
నీతో నాకేం మాటలుంటాయి?
ఇప్పుడు మాట్లాడినట్టు కాదమ్మా, నేను నీకు చిన్నప్పుడు మాటలు నేర్పానే, అలా అలా మాట్లాడు అంజలి.
చిన్నప్పుడు అది చేశాను ఇది చేశాను, అందుకని నా కోసం ఇలాగే చేయాలి అని శాసిద్దామని చూస్తున్నావేమో, అది జరగదు.
చాలా దారుణంగా మాట్లాడుతున్నావు అంజలి.
నువ్వు చేసిన పని దారుణంగా అనిపించడం లేదా? కసాయి వాడికి కూడా తన పిల్లల మీద ప్రేమ ఉంటుంది. కన్న తల్లివి కన్న కూతురు మీద నీకు ఆపాటి ప్రేమ కూడా లేదంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
అంజలి, నువ్వు నన్నెందుకు అర్థం చేసుకో? నీ విషయంలో నేనే తప్పు చేయలేదమ్మా.
వద్దు, నీ మాట వినడానికి నేను ఇంకా చిన్నపిల్లని కాదు. జ్ఞానం తెలిసిన దాన్ని, జీవితానికి సరిపడ క్షోభను అనుభవిస్తున్న దాన్ని. ఏదో చెప్పి నన్ను ఒప్పించాలని మాత్రం చూడొద్దు.
భగవంతుడా, నేను ఈ అమ్మాయికి ఎలా సర్ది చెప్పను?
వద్దులే, మన ఇద్దరి మధ్యలో ఆ దేవుణ్ణి లాగొద్దు. అయినా నువ్వేం చెప్పినా నేను వినే పరిస్థితిలో లేను. ఫోన్ పెట్టేస్తున్నాను.
అంజలి, అంజలి ఫోన్ పెట్టేద్దు. నేను నేను చెప్పేది వినే పరిస్థితిలో నువ్వు లేవు. పోనీ కనీసం నేను
వద్దు, నువ్వెంత ప్రయత్నించినా నేను నీకు దగ్గర కాను. అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నాను, I hate you, I hate you, I hate you.
ఎవరితోనమ్మా గంటల తరబడి మాట్లాడుతున్నావు? అంటే నువ్వు మౌనంగా ఉన్నావు అంటే ఎవరితోనో ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు. అవును, ఆ ఫ్రెండు ఆడా మగా?
అత్తయ్య,
ఏమిటే గట్టిగా అరుస్తున్నావు? భయపడి పారిపోతాననుకున్నావా?
దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి.
ఏమిటమ్మా గొడవ, ఏం జరిగింది?
చూసారా చూసారా, ఎవరితోనో ఫోన్లో గంటల తరబడి మాట్లాడుతోంది. బిల్లు పెరిగిపోతుంది, అంతసేపు మాట్లాడడం ఎందుకు అని నెమ్మదిగా అడిగాను. నా మీదే విరుచుకు పడిపోతుంది. అందుకే ఈ పిల్లకు కాలేజీ వద్దు, చదువు వద్దు అని చెప్తే మీరు వినిపించుకున్నారు కాదు. ముందు ఆ ఫోన్లో వాడెవరో కనుక్కోండి.
చాలు, ఇంక చాలు, దయచేసి ఇంతకు మించి మాట్లాడద్దు. నేను ఫోన్లో మాట్లాడేది ఎవరితోనో కాదు, అమ్మ, మా అమ్మతో.
అమ్మో అమ్మో అమ్మో, తల్లి కూతుర్లు ఇద్దరు మంతనాలు మొదలు పెట్టారన్నమాట. ఇక నేను నట్టేట్లో మునిగినట్టే, నా కొంప కూలినట్టే.
ఛీ నోర్మై, నీ నోటికి హద్దు పద్దు లేకుండా పోయింది. తల్లి కూతుళ్ళు కలవాలని కల్లో కూడా అనుకోవటం లేదు. పో లోపలే పో,
అనండి, నేను రెండో పెళ్ళాన్ని కదా, ఏమైనా అంటారు.
చంపేస్తాను పో.
నా బుజ్జి కదూ, నా చంటి కదూ, ఒక్క ముద్ద తినండి, ఒక్క ముద్ద తినండి.
ఒసేయ్ వద్దే.
అలా కాదు, ఒక్క ముద్దైనా తినాలి. చందమామని పిలవనా? చందమామ రావే, జాబిల్లి రావే.
ఒసేయ్ ఒసేయ్ నిన్ను తగలయ్యా. ఆ బూడిదని పట్టుకొని వెన్నముద్దలా ఫీల్ అయిపోయి అక్కడికి నేనేదో చిన్నపిల్లాడినైనట్టు ఆ పాటలేమిటే?
తప్పండి, చంపలేసుకోండి, చంపలేసుకోండి.
అబ్బా,
అయ్యో నొప్పెట్టిందా? ఇప్పుడు చెప్పండి, ఇది బూడిదా ప్రసాదమా?
ఇది ప్రసాదం ఏమిటే తిక్కమొహమా?
ఇది మామూలు ప్రసాదం కాదండి, భగవాన్ శ్రీ శ్రీ కుంభకోణ స్వామి ఇచ్చిన ప్రసాదం.
ప్రసాదం కాదు, వాడు పాడి వాడి చితాభస్మం అయి ఉంటుంది.
అలా అంటే మనకు పిల్లలు పుట్టేదెలా?
అది నీ కల.
ఛీ, నోర్మేయండి. ఈ విభూదంతా తినేస్తే మనకి నల్లుల్లా పిల్లలు పుట్టేస్తారట, మీలో గొప్ప మహత్యం వస్తుందట.
అయ్యో, లోపం నా వల్ల కాదు, ఆ డాక్టర్ వల్లనే నువ్వు చెప్పావు కదే. చి చి చి, లోపం నా వల్ల కాదు, నీ వల్లనే నేను డాక్టర్ చెప్పింది కదా.
ఆవిడికి క్రాకు, అందుకే అలా చెప్పింది.
డాక్టర్ కాదు క్రాకు, ఆ కుంభకోణం గాడికే క్రాకు.
అదంతా అనవసరం. మీరు ఈ ప్రసాదం తింటారా లేదా?
ఎందుకే నన్ను ఇలా కాల్చుకుతుంటున్నావు? మొన్నేమో కత్తితో పొడుస్తానన్నావు, తర్వాత నిప్పులో దూకమన్నావు, నిన్నేమో ఆకలితో మార్చావు, ఇప్పుడేమో ఈ బూడిద ముద్దలు తినమంటున్నావు.
ఏది చేసినా మన పిల్లల కోసమే కదండి. పోనీ ఓ పని చేయండి, ఓ చెంచాడు ఈ నీళ్ళలో కలుపుతాను, కళ్ళకద్దుకొని తాగేయండి.
బాబోయ్,
తాగండి, నా కోసం తాగండి. ప్రక్షాళన కావాలి మీరు.
ఎందుకు?
త్వరలో మన ఇంటికి కుంభకోణ స్వామి ఇచ్చేస్తున్నారుగా, ఆయనకి ఎదురుపడి ఆయన ప్రసన్నం చేసుకోవాలంటే మీరు ఇది తాగి చావాలి మరి. తాగండి.
విజయ, ఏంటి మరిదిగారు అలా పరిగెత్తున్నారు?
అది పరుగు కాదక్కా, బలంగా గెంతుతున్నారు.
మరి ఉన్నట్టుండి అంత బలం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదిగో ఈ ప్రసాదాన్ని నీళ్ళలో కలిపి తాగించాను, కుంభకోణ స్వామి ఇచ్చారు. ఇది తాగితే మొగుళ్ళు మనం చెప్పినట్టు వింటారంటక్కా. అంతేకాదు విపరీతమైన ధైర్యం కూడా వస్తుందట.
ఓహో, మా ఆయనతో కూడా ఇది తాగిస్తే నేను చెప్పినట్టు వింటాడు, వాళ్ళ నాన్నగారితో మాట్లాడే ధైర్యం వస్తుంది. ఆ, ఏది నాకు కూడా కొంచెం ఇవ్వు.
<laughs> తీసుకో అక్క.
ఏమండి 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 ఏమండి,
ఏంటి రత్న, ఏంటి మ్యాటర్?
మ్యాటర్ తర్వాత, ముందు ఈ వాటర్ తాగండి, బెటర్గా ఉంటుంది.
విజయ పిచ్చి నీకు కూడా పట్టిందా? ఎవడో ఏదో చెప్పాడని మీరు మా మీద ప్రయోగాలు చేస్తారా?
అది కాదండి.
ఛీ!
అయ్యో, ఏంటి ఆయన అలా వెళ్ళిపోయారు? ఆ, ఆయన తాగపోతే నేను తాగేస్తాను, నాకే కొండంత బలం వస్తుంది.
ప్రియాతి ప్రియమైన అంజలికి నాతో మాట్లాడటానికి, నేను చెప్పింది వినడానికి, నన్ను చూడడానికి నువ్వు సిద్ధంగా లేవని నాకు అర్థమైంది. నువ్వు పడ్డ క్షోభ తల్లిగా నేను అర్థం చేసుకోగలను. నేను పడుతున్న బాధ నువ్వు అర్థం చేసుకోవాలంటే అసలేం జరిగిందో నీకు తెలియాలి. అంజలి, జరిగిన విషయాలు తెలుసుకుంటే నీకు నా మీద ప్రేమ కలగకపోయినా జాలైనా కలుగుతుందని నా నమ్మకం.
ఆ రోజు కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందంటే.